హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్ సిటీ మధ్యలో రసూల్‌పురా అనే ఒక బిజీ ఏరియాలో ఉన్న ఒక అద్భుతమైన ప్రశాంతమైన ఆలయంకి అయితే వచ్చాము. అది శ్రీ స్వామినారాయణ మందిర్. ఒక్కసారి మందిరం గేట్ దగ్గరికి అడుగు పెట్టగానే మనసెంతో ప్రశాంతంగా మారిపోతుంది. ఈరోజు మన ప్రయాణం ఈ దివ్య మందిరంలోకి. పదండి వెళ్దాం. మనం ఇప్పుడు ఆలయం ముందైతే ఉన్నాము. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఆలయం అయితే కనిపిస్తుంది. పగలు సూర్యకాంతిలో చాలా అద్భుతంగా ఉండే టెంపుల్ రాత్రి లైట్ల వెలుగులో ఇంకా అందంగా కనిపిస్తుంది. చాలా రోజుల నుంచి ఈ ఆలయానికి రావాలని అనుకున్నాను, కానీ ఎప్పుడు కుదరలేదు. ఈరోజు లీవ్ తీసుకొని మరీ ఈ ఆలయానికి అయితే వచ్చానమాట. ఇంకా ఈరోజు సాయంత్రం ప్రోగ్రామ్ కూడా ఉంది, నేను ప్రోగ్రామ్కి కూడా ఉంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుంది అనేది ముందంతా కూడా. సో మనం ఇప్పుడు ప్రజెంట్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడే మనకి స్వామివారి పాదాలు కూడా ఉంటాయి. ఇంకా దర్శనం చేసుకొని మనం పైకి వెళ్ళి టెంపుల్ దర్శనం అయితే చేసుకుందాం, పదండి. సో మనం స్వామివారి పాదాలు దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్దాం. మొత్తం వైట్ మార్బుల్స్తో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మందిరంలోకి ప్రవేశించిన వెంటనే భగవాన్ స్వామినారాయణుల విగ్రహం శాంతి మరియు కరుణతో నిండి భక్తులను స్నేహంగా ఆహ్వానిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ విగ్రహం ముందు ఒక్క క్షణం నిలబడితేనే మనసులో ఉన్న భారం అన్నీ కరిగిపోయేలా ఉంటుంది. ఎవరైనా బాధతో వచ్చినా, ఒత్తిడితో వచ్చినా ఇక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చుంటే చాలు, హృదయం మళ్ళీ స్థిరపడుతుంది. కొత్త శక్తి, కొత్త స్ఫూర్తి లభిస్తుంది. స్వామి నారాయణుల బోధనలు ధార్మికత, కరుణ, నిజాయితీ, ప్రేమ ఇవి జీవితాన్ని నడిపించే వెలుగులాంటి సూత్రాలు. రసూల్పురలోని ఉన్న ఈ మందిరం భక్తికి ఒక నిలయం మాత్రమే కాదు, మనసుకు ఓదార్పునిచ్చే పవిత్ర స్థలం కూడా. ఇంకా ఇక్కడ మనమైతే స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. మొదలు ఇక్కడ ముందు సీతమ్మ మరియు రాముడు అయితే ఉన్నాడు, కింద హనుమంతుడు, ఇంకా ఇక్కడ మహావిష్ణువు, ఇంకా అమ్మవారు కూడా ఉన్నారు. ఇంకా ఆలయాన్ని అయితే డెకరేట్ చేశారన్నమాట ఇప్పుడు అంతా కూడా. ఇది రోజు ప్రోగ్రామ్ అని చెప్పేసి. ఇది ప్రధాన దేవాలయం అనమాట. ఇది బాగుంది. మొత్తం కూడా చుట్టూ అంతా గోల్డ్ అనమాట. దేవుని చుట్టూ ఉన్నదంతా కూడా విగ్రహాల పక్కకి ఎంత ఉంది గోల్డ్ అనమాట అది. సో డెకరేషన్ అయితే చేశారు ఆలయాన్ని, చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ ముందుకైతే వెళ్దాం మనము, పదండి. ఆలయం లోపల చాలా ప్రశాంతత లభించింది. ఇంకా అక్కడైతే ఈరోజు ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి రెడీ అవుతారు అనమాట. అక్కడ అంతా రెడీ చేస్తున్నారు. అది స్టేజ్, ఇక్కడ అంతా కూర్చొని ఈరోజు ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అవుతారు అనమాట. తర్వాత మనకి ఇక్కడ శ్రీకృష్ణ వారు ఉన్నారు. ఇంకా ముందు అభిషేకాలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కరికి వంద రూపాయలు ఛార్జ్ చేసుకొని వాళ్ళు అభిషేకం అయితే చేపిస్తారన్నమాట మన చేతులతోని. ఇంకా ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎవరు ఉన్నారు అనేది. శ్రీకృష్ణ భగవానుడు మరియు శివపార్వతులు. చాలా మంచిగా అనిపించింది. శివకేశవులు ఒక దగ్గర ఉన్నారనమాట. నాకు ఇది చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ముందుకైతే వెళ్దాం మనము, పదండి.
ఇక్కడే స్వామివారికి అభిషేకం అయితే చేస్తారనమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా చిన్న విగ్రహం అది. సో అది స్వామివారి చిన్నప్పటి ఫోటో వెనుక వెనకాల ఉన్నది. సో ఈ ఏరియాలో అభిషేకం అయితే చేయొచ్చు. నేను వెళ్ళి అభిషేకం అయితే చేశాను. తను వీడియో తీస్తా అని చెప్పింది, తీయలేదు, ఫోటో అయితే వచ్చింది అంతే. ఇంకా ఇంకా ఆలయంలో చాలాసేపు కూర్చున్నాను. నాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఆలయం దగ్గర అయితే కూర్చున్నాను నేను. చాలా ప్రశాంతత అనిపించింది నాకు ఈరోజు. ఇంకా మనం ప్రజెంట్ అయితే ఆలయం బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఒక టెంపుల్ నమూనా అయితే ఉంది అక్కడ పెయింటింగ్ రూపంలో. అదే ఈరోజు ప్రోగ్రామ్ అని చెప్పాను కదా, సో దానికి welcome board అయితే పెట్టారు అక్కడ. సో టెంపుల్లో చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి కిందికైతే వచ్చేద్దాం మనము. ఇక్కడ బయటికి రాగానే మనకైతే తిలకం అయితే పెట్టారు. సో టెంపుల్ చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. చిన్నగా అట్మాస్ఫియర్ అంతా కూడా బాగుంది. చుట్టుపక్కల పిల్లలు ఆడుకోవడానికి సపరేట్ ప్లేస్ కూడా ఉంది. ఇంకా కపుల్స్ వస్తే మాత్రం ఫొటోస్ తీయడానికి చాలా బాగుంటుంది ఇక్కడ దేవుని టెంపుల్ దగ్గర అయితే. ఇంకా రాత్రి వేళ మందిరంపై పడే దీపాల వెలుగులో శిల్పాలు మెరుస్తాయి. అది చూడడం ఒక దివ్యానుభూతి. ఇలాంటి శాంతి, ఇలాంటి ఆనందం ఇక్కడే అనుభవించగలం. ఒక్కసారి వచ్చిన ఈ మందిరం మన మనస్సులో శాశ్వత స్థానం దక్కించుకుంటుంది. ఈ దివ్యమైన దేవస్థానంలో కొన్ని క్షణాలు గడిపితే మనసులో శాంతి పెరుగుతుంది, మన హృదయం తేలిక అవుతుంది. ఒక్కసారి వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలనే ఆహ్వానం ఈ స్థలం మనకి ఇస్తుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ భగవాన్ స్వామినారాయణ దయ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై స్వామినారాయణ.